హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మరో వారం వచ్చేసింది. అయితే ఈ వారం అర డజన్కి పైనే థియేటర్లో సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అయితే చెప్పుకోదగ్గ పెద్ద చిత్రాలేమీ లేవు. దీంతో ఆటోమేటిక్గా అందరి చూపు ఓటీటీలపై పడుతుంది. దానికి తగ్గట్టుగానే దాదాపుగా ఇరవైకి పైగా సినిమాలు, వెబ్ సిరీస్లతో ఓటీటీ స్ట్రీమింగ్కి రాబోతుంది. వాటిలో చెప్పుకోదగ్గ సినిమాలు ఏవైనా ఉన్నాయంటే Dune Part Two, Siren, Article three seventy కొద్దిగా చెప్పుకోదగ్గ సినిమాలు. మరి ఈ వీకెండ్లో ఏ ఓటీటీలో ఏ సినిమా, ఏ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతున్నాయో చూసేద్దాం. Anywhere But You English movie April పదిహేను నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Our Living World English series April పదిహేడు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. The Grimm Invasions Japanese series April పదిహేను నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Rebel Moon Part Two English movie April పంతొమ్మిది నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. See You in Another Life Spanish series April పదిహేను నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. The Secret S'more Spanish series April పదిహేడు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. షీప్ డిటెక్టివ్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కొరియన్ సిరీస్ ఏప్రిల్ పంతొమ్మిది నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. జయం రవి, కీర్తి సురేష్, అనుపమ పరమేశ్వర్ కీలక పాత్రలో నటించిన మూవీ సైరన్. ఈ మూవీ తెలుగు వర్షన్ ఏప్రిల్ పంతొమ్మిది నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. The Sympathizer English series April పదిహేను నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. Article three seventy Hindi movie April పంతొమ్మిది నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. Pearl and Broom To the End English series April పంతొమ్మిది నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. Dune Part Two English movie April పదహారు నుండి బుక్ my షోలో స్ట్రీమింగ్ కానుంది. Dream Scenario English movie April పంతొమ్మిది నుండి లయన్స్ గేట్ ప్లేలో స్ట్రీమింగ్ కానుంది. The Tourist season two English series April పంతొమ్మిది నుండి లయన్స్ గేట్ ప్లేలో స్ట్రీమింగ్ కానుంది. Squeezer of the Year English series April పదిహేను నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. Silent Two The Night Out Bar Shootout Hindi movie April పదహారు నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. కమ్ చాలు హై హిందీ సినిమా ఏప్రిల్ పంతొమ్మిది నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. డిమోస్ హిందీ చిత్రం ఏప్రిల్ పంతొమ్మిది నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. Rebel Movie Two English movie April పంతొమ్మిదిన నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. My dear దొంగ తెలుగు ఆహా ఓటీటీలో ఏప్రిల్ పంతొమ్మిది నుండి స్ట్రీమింగ్ కానుంది. ఈ ఓటీటీ మూవీస్లో, సిరీస్లో మీకు ఏ మూవీ, ఏ సిరీస్ నచ్చిందో చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.